ఓం గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇంకా ఈ అచల లక్షణములను గురించి వివరించుచున్నారు. ఇంతింతని అనరానిది, వింతలు చేయనిది, ఎన్ని విధములగనినన్ చింతలెరుంగనిది, బయలంతని వినిపింతునేని కేమీరా పృథోక. తెలుపుట వినుట ఇక పెద్ద కథక. సంతతముఖరీతి సకల దేశమూలాయన్ అంతాట నిండున్న అదిగో పరిపూర్ణము ఏమీరా పృథుక. తెలుపుట వినుట ఇక పెద్ద కథక. ఓ శిష్యుడా, ఈ బట్టబయలు ఇంత అంత అని చెప్పరానిది. ఇది ఎన్ని విధములా విచారించినా ఏ ఆలోచనలో లేనటువంటి దానిని నేనెంతని వర్ణించి చెప్పెదను? నేను చెప్పుటకు నీవు వినుటకు ఇది ఒక పెద్ద చరిత్ర కాదు కదా. సమస్త దేశముల యందు సర్వకాలముల యందును సమస్త వస్తువుల యందును నిండి ఉన్న పరిపూర్ణమును తెలుసుకొనుము. నేను నీకు బోధించుట నీవు తెలుసుకోవటము ఇది ఒక పెద్ద చరిత్ర. ఓ శిష్యుడా, ఈ బట్టబయలు ఇంత అంత అని చెప్పరానిది.
ఇది ఎన్ని విధములు విచారించినా ఏ ఆలోచనలో లేనటువంటి దానిని నేనెంతని వర్ణించి చెప్పుదును. ఇక్కడ బట్టబయలు ఈ అచల పరిపూర్ణము యొక్క తత్వము, భగవంతుని యొక్క తత్వము అన్నా, అచల పరిపూర్ణ తత్వం అన్నా, బట్టబయలన్నా, పరమాత్మ స్థానమన్నా కానీ ఈ అన్నీ కూడా పదాలు మార్పులే కానీ అన్నీ కూడా వాస్తవానికనే ఒకే అర్థాన్ని సూచిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మొత్తం కలిపి కూడా దైవానికి సంబంధించింది. అంటే ఈ దైవాన్ని ఎంత అంతని చెప్పరానిది. అంటే మనం నోటితోటి ఈ దైవాన్ని ఇటువంటిది, ఇంతది, అంతది అని మనం చెప్పేదానికి వీలు పడనిది అన్నమాట. అయితే ఈ దైవము ఎన్ని విధములా విచారించినను ఏ ఆలోచనలో లేనటువంటిది. అంటే ఆలోచనలనేది ఏ విధంగా మనకి ఈ శరీరానికి సంబంధించినయే కానీ వాస్తవకంగా ఆలోచనలు దైవానికి ఎటువంటి ఆలోచనలు అంటూ లేని యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము లేక అచల పరబ్రహ్మము యొక్క స్వరూపము. మరి అటువంటి దానిని ఎంతని వర్ణించు చెప్పుకుంటాము మనం? మరి ఆ తీరుగా ఏమీ వినేది కాదు, ఏమీ కనేది కాదు, ఏమీ చూసేది కాదు, ఏమీ స్పర్శించేది కాదు, ఏది వాసన చూసేది కాదు, ఏది రుచి చూసేది కాదు. మరి ఏది కాని దానిని ఏమని వర్ణించాలి అన్నమాట. అటువంటిది ఏమీ కానిది. అందువల్ల ఏమియో గానిది ఏమియో లేనిది ఏమని అనరాదమ్మా. నామము రూపము నేమము లేని, నామము రూపము నేమము లేని విరామ పరమ పదమమ్మా, విరామ పరమ పదమమ్మా. ఏమియోగానిది ఏమియో లేనిది ఏమని వినరాదమ్మా. అంటే భగవంతుని యొక్క స్వరూపము ఏమియు గానిది, ఏమియు లేనిది, ఏమియు గాని దానిని, ఏమియు లేని దానిని ఏమని వర్ణించాలి మనం? అందువల్ల ఇక్కడ మనకే అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటి అంటే, ఏమి కానిది ఏమి లేనిది, ఏదైనా వర్ణించేది కానీ ఏదైనా గుర్తెరిగేది కానీ ఈ శరీరముమే తప్ప వాస్తవమైన భగవంతునికి ఎలాంటి సంబంధము లేనే లేదు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క సాధకుడు ఎవరైతే దైవ మార్గాన ప్రయాణం చేస్తూ ఉన్నారో వాళ్ళు అటువంటి ఏమి కాని యొక్క భగవంతుని యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలి. అటువంటి భగవంతుని యొక్క స్వరూపంగా మారిపోవాలి అన్నప్పుడు ఈ దేహానికి సంబంధించిన ఏ ఎరుకైతే ఉన్నదో, ఈ దేహములో ఈ నేను నాది అనే ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడి యొక్క విషయాన్ని ముందు మనం సంపూర్తిగా తెలుసుకొని ఆ జీవుడి యొక్క ఆధారంతో ఈ ఇంద్రియాదులు అనేది సమస్త కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అని ముందు జీవరూపమే తానయ్యి అప్పుడు ఈ ఎరుక యొక్క స్వరూపం జీవత్వంతో సమస్త ఇంద్రియాదులు మొత్తం పనిచేస్తూ ఉండయ్యని ముందు మనం అనుభవపూర్వకంగా ఎవరమైతే మనం పెద్దల ద్వారా మార్గాన్ని మనం తెలుసుకొని అనుభవపూర్వకంగా ఎవరైతే అటువంటి స్థితిని పొందుతారో అప్పుడు ఈ జీవుడనేవాడు ఎక్కడి నుంచి పుట్టాడు, అసలు ఈడు పుట్టాడా లేదా అని ఆ జీవుడి యొక్క స్థితిని కానీ విచారించినట్లయితే వాస్తవకంగా జీవుడి యొక్క స్థితి మనకే గోచరమైనప్పుడు తర్వాత జీవుడికి వెనకాల ఉండే సహజ సిద్ధముగా ఉండే పరమాత్మ యొక్క స్థితి సహజంగానే ఉన్నది అన్న సంగతి మనకి గోచరం అవటం జరుగుద్ది. ఇక్కడ గోచరం అవుతూ ఉన్నది అంటే గోచరింపబడేది ఒకటి, గోచరించుకునేది ఒకటి అనే కాదు ఇక్కడ మనం అర్థం చేసుకోవలసిన విషయం. ఏ జ్ఞానం అయితే ఏ ఎరుకైతే ఉన్నదో అటువంటి ఏ గుణము లేనిది ఏమీయు కానిదాన్ని ఈ ఎరుకే గుర్తెరగాల్సిన విషయం ఉందన్నమాట ఇక్కడ.
వేరే ఇంకొకరొచ్చి ఎవరు కూడా ఇటువంటి నిరాకార స్వరూపాన్ని గుర్తెరిగేవాడు లేనే లేడు. ఈ ఎరుక ఎప్పుడైతే అటువంటి స్థితిని గుర్తెరిగిందో దీని ఉనికనేది తన ఉనికనేది లేకుండా కోల్పోతుందన్నమాట. అప్పుడు నేను లేను అని ఉనికి ఎప్పుడైతే కోల్పోవటం జరుగుద్దో అప్పుడు సహజ సిద్ధంగా ఉండే యొక్క పరమాత్మ స్థితే సహజ సిద్ధంగా ఉండటం జరుగుద్ది. అది వాస్తవమైన అటువంటి స్థితిని పొందిన మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ శరీరం ఉండంగానే ఈ జనన మరణ స్థితిని అనేది తప్పించుకున్న వారవుతారు. వాళ్ళే ఇక్కడ మోక్షాన్ని పొందిన మహనీయులవుతారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం ఏదో దైవ మార్గాన్ని ఏదో ప్రయాణం చేస్తూ ఉన్నాము, ఏదో భగవంతుణ్ణి ప్రతిమని పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉన్నాము, లేకపోతే భగవంతుని చింతన చేస్తూ ఉన్నాము, భగవంతుణ్ణి ధ్యానించుచున్నాము అని ఎక్కడే నిలబడకుండా వాస్తవకంగా నేనంటే ఎవరు, ఎందుకు నేను ఈ శరీరాన్ని ధరించి ఈ జన్మకొచ్చాను, అసలు రావాల్సిన పని ఏమిటిది, ఈ వచ్చినాక సరే కొంతకాలం ఉండి తర్వాత మళ్ళీ ఈ శరీరం అంటూ లేకుండా పోవాల్సిన పని అసలు ఏమున్నది అని ప్రతి ఒక్కరము కూడా ఎవరికి వాళ్ళమే మనం విచారించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదన్నమాట. అయితే ఆ విధంగా విచారించుకొని ఎవరో దీనికి మూలకర్త ఎవరు అని ఎవరైతే ఈ సృష్టికి ఆధారమైన స్వరూపం అచల పరబ్రహ్మము స్వరూపమైతే ఉన్నదో, ఇక్కడ సృష్టి అంటే గుర్తెరిగే యొక్క ఎరుకేను. అందువల్ల ఆ ఎరుక ప్రపంచమే మనం ఇక్కడ ఈ కనపడే ఈ అనేకత్వం కానీ, ఈ పంచభూతాలు కానీ, ఈ పంచభూతాలకి ఆధారమైన ఈ జ్ఞానాశక్తి అయితే ఉన్నదో ఆ జ్ఞానాశక్తితో సహా ఈ మొత్తం కూడా ఎరుక యొక్క ప్రపంచమే తప్ప వేరవది కానే కాదు. ఇవన్నీ ఎక్కడి నుంచి, ఎరుక కాడి నుంచి, ఈ జ్ఞానాశక్తి కాడి నుంచి ఏ తీరుగా తయారవుతూ ఉన్నాయి అంటే ఈ జ్ఞానాశక్తి ఆధారంతో ఆకాశము, ఆకాశం యొక్క ఆధారంతో వాయువు, వాయువు యొక్క ఆధారంతో ఇక్కడ అగ్ని, అగ్ని తర్వాత జలము, జలము తర్వాత పృథ్వీ, ఈ తీరుగా ఆ పంచభూతాల ఆధారంతో ఇక్కడ ఆహారము, ఆహారంతో ఈ జీవరాశులు, ఈ మొత్తం కూడా ఇదంతా కలిపి ప్రపంచము అంటాము. ఈ ప్రపంచం మొత్తం ఏ ఆధారంతో ఉన్నది అంటే ఈ జ్ఞానాశక్తి యొక్క ఆధారంతో ఈ ప్రపంచం మొత్తం ఉన్నది. అయితే పరమాత్మ యొక్క స్థితి, ఈ అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్థితి దీనికి ఎలాంటి సంబంధము లేని యొక్క స్థితి అన్నమాట. దీనికి ఆవల ఉండ స్థితిని, అటువంటి ఆవల ఉండ స్థితిని ఈ ఎరుకతోటి గుర్తెరిగి, ఈ ఎరుక మనం అయ్యుండప్పుడు ఎరుక కంటే భిన్నంగా పరమాత్మ ఇంకొకడు ఉన్నాడు అని గుర్తెరిగే యొక్క స్థితి అంతా కూడా ఇదంతా అబద్ధమే అవద్దు కానీ నిజమైన తత్వం కానే కాదు. అందువల్ల ఎరుకు లక్షణాన్ని సంపూర్తిగా తెలుసుకొని ఎరుకు లేదని నిశ్చయించినాక ఎవరు నిశ్చయించినా తనకు తాను ఎవరికి వాళ్లే నిశ్చయించుకొని లేదు అని తిరపడి లేని దాన్ని లేనట్టుగా ఎవరైతే చేసుకోగలుగుతారో వాళ్లే వాస్తవమైన అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్థితి కాడ నిలబడగలగటం జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా దైవ మార్గాన ఉండే ఏ భక్తులైనా సరే మనం ఏ స్థితిలో ఉన్నాము, ఎక్కడా ప్రయాణం చేస్తూ ఉన్నాము, మన ప్రయాణం ఎంత మట్టికే ఉన్నది అని బాగుగా విచారణ చేసి మనం ప్రయాణం ఇంకా వాస్తవమైన పరమాత్మ స్థితిని దగ్గరికి చేరుకునేదానికి ఉండే యొక్క మధ్యాంతరము ఎంత ఉన్నదో గమనించి ప్రతి ఒక్కరము కూడా భగవతత్వము అంటే భగవంతుణ్ణి చేరుకోవటమేను. భగవంతుణ్ణి చేరుకోవటం అంటే మనకంటే భిన్నంగా మనకంటే వేరుగా ఉండే యొక్క ప్రతిమ అంటే ఒక విగ్రహ స్వరూపమో కాదు. అంటే మనలోనే ఈ ఎరుక కంటే కూడా, ఈ జ్ఞానం కంటే కూడా, ఈ జీవుడు కంటే కూడా అతి సూక్ష్మంగా ఉండి ఈ జీవ పరిధిని ఆపాదించి సమస్త క్రియలకు సమస్తానికి ఆధారమైన స్వరూపము ఈ శరీరంలోనే ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క స్వరూపాన్ని తెలుసుకోవాలి తప్ప శరీరంలోన నుంచి బయటి సంకల్ప రూపకముతోటి బయట ప్రపంచం మీదకు వచ్చి సంకల్పము నిర్ణయించిన యొక్క గుర్తుతోటి నిర్ణయించిన యొక్క నిర్ణయింపబడ్డ వస్తువు మట్టికి భగవంతుని యొక్క తత్వం కాదని పెద్దలు మనకి ఈ విధంగా ఈ గ్రంథాల ద్వారా తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.